శివలింగాలు తెచ్చి శంకర భగవత్పాదులు ఈ దేశంలో ఆరాధనకు అందించారు అంటే లింగస్వరూపము యొక్క వైభవం ఎంత గొప్పదో, లింగార్చన వైభవం ఎంత గొప్పదో, అందున స్ఫటికలింగ దర్శనం ఎంత గొప్పదో. శంకరులు తెచ్చిన 5 స్ఫటికలింగాలే. ఇప్పటికీ మహాజ్ఞానులైనటువంటి పీఠాధిపతులు చేసేటటువంటి అభిషేకం అంతా అంతే. శృంగగిరి పీఠాధిపతులు భారతీ తీర్థస్వామి గారు అభిషేకం చేస్తుంటే చూడాలి ఎంత మురిసిపోతారో. ఈ మధ్యనే కాదు విజయయాత్రకు వచ్చారు. ఆసనం ఇలా వేసి కూర్చున్నారంటే మోకాలు ఇలా కదపరు, అలాగే కూర్చుని అంత జాగ్రత్తగా అభిషేకం చేసి తెల్లటి బట్ట తీసి, అప్పుడే పుట్టిన పసిపిల్లాడికి ఏదో ఓ 20 రోజులు అయిన తర్వాత అమ్మమ్మ స్నానం చేయించేటప్పుడు తన తొడల మీద బోర్లా పడుకోబెట్టి వీపు మీద పసుపు రాసి పరమ సౌకుమార్యంగా నీళ్లు పోసి ఎలా తలరుద్దుతుందో అంత జాగ్రత్తగా తెల్లబట్ట పెట్టి తుడుస్తూ వేదం చదువుతున్న విద్వాంసుల వంక చూస్తూ చిరునవ్వులు చిందిస్తూ పరమ పారవస్యాన్ని పొందుతూ శివలింగాన్ని తుడిచి ఆ గంధపు ముద్ద తీసి దాని మీద పెట్టి మెల్లగా అద్ది దాని మీద కవచం పెట్టి 2 పువ్వులు పెట్టి పై